Myna Stories.
ఒక పల్లెటూరులో సరస్వతి అనే ఒక ఆవిడ ఉంటుంది. వారిది పేద కుటుంబం. భర్త చలపతి, కొడుకులు వినయ్, నరేంద్ర ఏమాత్రం కుటుంబం గురించి పట్టించుకోరు. పని చేయకుండా సినిమాలు, షికార్లు అని బలాదూర్గా తిరుగుతూ ఉంటారు. సరస్వతి ఒంటరిగా కుటుంబ భారం మొత్తం మోస్తూ ఉంటుంది. ఆమె కూతురు నిశ్చల తల్లి కష్టం చూడలేక ఆమెకి కాస్త చేదోడు వాదోడుగా ఉండాలని టైలరింగ్ పనికి వెళ్తూ ఉంటుంది. ఇలా ఉండగా సరస్వతి వాళ్ళ పక్క ఊరిలో కీర్తి అనే ఒక అమ్మాయి ఉంటుంది. తనది కూడా పేద కుటుంబమే అయినా చాలా స్వాభిమానం కలది. ఉన్నదాంట్లోనే సర్దుకుపోయి బ్రతికే మనస్తత్వం తనది. ఆమె తల్లిదండ్రులు మాధవి, వెంకటేశ్వరులు. ఓ రోజు ఉదయం కీర్తి ఆమె తల్లిదండ్రులతో, నాన్నా మందులేసుకున్నావా?
ఆ వేసుకున్నానమ్మా.
సరే నాన్నా. అమ్మా టైం అవుతుంది, నేను పనికెళ్ళొస్తాను. అలాగేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా. సరేనమ్మా అని కీర్తి వెళ్ళిపోతుంది. ఆమె పట్నంలో ఓ బ్యూటీ పార్లర్లో పనిచేస్తూ ఉంటుంది. ఏమండి, మన అమ్మాయిని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందండి. మనకొక్కతే కూతురు అయినా కొడుకులా మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటుంది కదండి
అవును మాధవి, మన కూతురు బంగారం
అని కన్నీళ్లు పెట్టుకుంటాడు వెంకటేశ్వర్లు. అయ్యో, ఏమైందండి? ఎందుకా కన్నీరు?
అదేనే, ఇప్పటి వరకు మనం కష్టపడి కూడబెట్టిన డబ్బు నా ఆపరేషన్కి అయిపోయింది కదా. మరోవైపు నన్ను చూసుకోవటానికి నువ్వు ఇంటి దగ్గర ఉండక తప్పడం లేదు. అమ్మాయి ఒకటే కష్టపడుతుంది పాపం.
ఆ బాధ నాక్కూడా ఉందండి. కానీ ఏం చేయగలం చెప్పండి, మన కర్మ ఇలా రాసిపెట్టుందంతే. మీరేం దిగులు పడకండి. మన అమ్మాయికి పెద్దగా చదువులేకపోయినా లోకజ్ఞానం, తెలివితేటలు బాగానే ఉన్నాయి. ఈ లోకం పోకడ తెలుసుకొని దానికి తగ్గట్టుగానే ప్రవర్తిస్తుంది అని అనుకుంటారు. సరస్వతి, కీర్తి ఇద్దరి పరిస్థితులు ఒకేలా కనిపిస్తున్నప్పటికీ ఇద్దరి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. సరస్వతికి కూతురు తప్ప మరే విధమైన సపోర్ట్ లేదు. కాని కీర్తికి అలా కాదు. తల్లిదండ్రుల అండ, ఆదరణ, మానసిక ధైర్యం, ఓదార్పు ఉన్నాయి. ఇలా ఉండగా ఓ రోజు సరస్వతితో ఒక ఆవిడ, ఇదిగో సరస్వతి, మీ ఆయన చెడిందేకాక మా ఆయన్ని కూడా చెడగొడుతున్నాడు. అయితే నన్నేం చేయమంటావు పద్మా? అసలు నువ్వే మీ ఆయనకు భయం చెప్పకుండా ఇలా తయారు చేస్తున్నావు. భయం చెప్పటానికి ఆయనేమన్నా చిన్నపిల్లాడా? అయినా నేను చెప్తే నా మాట వింటాడనుకుంటున్నావా? ఎందుకు వినడు? అలా గాలికి వదిలేసే బదులు రోజూ మనతో పాటు పనికి తీసుకురావచ్చు కదా. అలాంటివి ఆయన చచ్చినా చేయడు. ఆయన సంగతి నీకు తెలీదు. అవును, ఎప్పుడూ ఖాళీగానే కనిపిస్తాడు. అసలేం చేస్తాడు?
ఆ ఏముంది, నిద్రలేవగానే ఒక ముద్ద మెక్కటం, సినిమాకి వెళ్ళటం, ఊరంతా పెత్తనాలు చేసి ఆకలైనప్పుడు వచ్చి మళ్ళీ కడుపారా లాగించటం, గుర్రు పెట్టి నిద్రపోవటం, ఇదే మీ అన్నయ్య దినచర్య. అయ్యో అవునా, మొదట్నుంచి ఇంతేనా వదినా, మధ్యలో ఇలా అయ్యాడా? ఆ నా పెళ్ళైనప్పటినుంచి ఇంతేనమ్మా, ఆయన్ని మార్చటం నా వల్ల కాలేదు. అందుకే చెప్తున్నా, నాకెటూ చేత కాలేదు, నువ్వే మీ ఆయనకి భయం చెప్పుకో
అని వెళ్ళిపోతుంది. మరోవైపు సరస్వతి పెద్ద కొడుకు వినయ్ బట్టలు రెంట్కిచ్చే షాప్ దగ్గరికి వెళ్తాడు.
ఇదిగో నీ సూటు బూటు, నీ బ్రీఫ్ కేసు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకో. మళ్ళీ నేను వెళ్ళిపోయాక సూటు చిరిగిపోయింది, బ్రీఫ్ కేసు చొట్టబోయింది అంటే డబ్బులివ్వను. అలా ఎందుకంటాను వినయ్, అన్నీ బానే ఉన్నాయిలే. అయినా నీలాంటి వాళ్ళ వల్లనే కదా మాకు కాస్త బేరం ఉండేది. అది అలా తెలుసుకో. సరేగాని ఇంతకీ ఈరోజు ఎంతకి టెండర్ పెట్టావు? ఐదు వందలు. అమ్మో ఐదు వందలా? నువ్వు మామూలోడి కాదు బాస్, నీ తెలివే వేరు. ఎలాంటి వాళ్ళనైనా బోల్తా కొట్టిచ్చేస్తావు. మరేమనుకున్నావు ఈ వినయ్ అంటే? ఇంత ఈజీగా ఎదుటి వాళ్ళని ఎలా నమ్మిస్తావు? నా వల్ల అయితే కాదు. అది ఒక సపరేట్ ఆర్టు, అందరి వల్ల కాదులే. దానికి కొంత టెక్నిక్ స్కిల్స్ ఉండాలి. అవేవో నాకు కూడా నేర్పించవచ్చు కదా వినయ్. అప్పుడు నా జేబుకు బొక్కబడుతుంది. అయినా ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, అంతే. అంతేనంటావా? అంతే మరి. అన్నట్టు రేపటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ డ్రెస్సు రెడీగా ఉంచు, వస్తాను.
అని వెళ్ళిపోతాడు వినయ్. ఇంకోవైపు సరస్వతి కూతురు నిశ్చల టైలరింగ్ షాప్లో బట్టలు కుడుతూ ఉంటుంది. ఆమె తోటి వర్కర్ వనజ,
ఇదిగో అమ్మాయి నిశ్చలా, అందరికీ బట్టలు కుట్టేదానివి, నువ్వు కూడా ఒక మంచి జత కుట్టుకోవచ్చు కదా. ఎప్పుడూ రెండే జతలు మార్చి మార్చి వేసుకుంటున్నావు, పైగా అవి కూడా బాగా పాతబడి రంగు వెలిసిపోయాయే.
ఏముందిలే ఆంటీ, డ్రస్సు కుట్టుకోవాలంటే గుడ్డ కొనాలి గదా, అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది చెప్పండి.
అదేంటమ్మా ఎలా అంటావు? నువ్విక్కడ పనిచేసి సంపాదిస్తూనే ఉన్నావు కదా, ఆ డబ్బులతో కొనుక్కో. మీ అన్నయ్యలు ఎలాగూ మిమ్మల్ని పట్టించుకోకుండా మంచి బట్టలు కొనుక్కొని జల్సాగా తిరుగుతున్నారు. నువ్వు కూడా నువ్వు సంపాదించిన డబ్బుతో అలాగే సరదాగా ఉండొచ్చు కదా.
అది కాదాంటీ, నేను కూడా వాళ్లలాగే చేస్తే మా అమ్మకి సహాయంగా ఉండేదెవరు? తను ఒక్కతే కష్టపడి కుటుంబాన్ని నెట్టుకొస్తుంది. ఈ మాత్రం చెయ్యి కూడా అందించకపోతే ఎలా? అయినా ఇప్పుడేమైంది నా బట్టలకి? బాగానే ఉన్నాయిలే, నాకు సంవత్సరానికి ఒక జత చాలు అంతే.
ఏంటోలే, నీ గురించి నువ్వు ఆలోచించుకోవా? నీ ఈడు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళైపోయాయి. కనీసం మీ అమ్మకి కూడా నీకు పెళ్లి చేయాలని లేదనుకుంటా.
మా అమ్మనేమీ అనకండి ఆంటీ. నాకు పెళ్లి చేయలేకపోతున్నానని తను బాధపడని రోజు లేదు. మా అమ్మ ఒక్కతే ఏం చేయగలదు చెప్పండి? భర్త తోడు లేదు, కొడుకుల సహాయం లేదు, ఇంకేం చేయగలదు? నాకు ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది. మీరేం దిగులు పడకండి అని తన పనిలో మునిగిపోతుంది నిశ్చల. మరోవైపు సరస్వతి రెండో కొడుకు నరేంద్ర స్నేహితులతో కలిసి బలాదూరుగా తిరుగుతూ ఉంటాడు.
రే మామా, చూసావా లవర్స్తో పార్క్ ఎలా కలకల్లాడిపోతుందో? అవునరా, మన ఇద్దరం తప్ప ప్రతి ఒక్కడూ లవర్తోనే వచ్చాడు. అసలు వీళ్ళు అమ్మాయిల్ని ఇంత ఈజీగా ఎలా పడేస్తున్నారా? అదే నాకు అర్థం కావట్లేదురా. మనం ఎంత ట్రై చేసినా ఒక్కరు కూడా పట్టడం లేదు. అవునరా, పోనీ ఒకవేళ ఈ అమ్మాయిలు అబ్బాయిల అందం చూసి పడిపోయారా అనుకుంటే అదీ లేదు. వీళ్లలో ఒక్కడు కూడా మనకంటే బాగోలేడు. ఇక లాభం లేదురా. ఎప్పట్లా కాకుండా ఈసారి ఏదో ఒక కొత్త రూట్ ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ త్వరలోనే ఒక అమ్మాయిని పడేయాలి. అవునరా, అందమైన అమ్మాయిలు దొరకాలంటే కాలేజీ బయట వెయిట్ చేయాలి, ఇలా రోడ్లపై కాదురా. సరే, ఇక నుంచి మన మకాం అక్కడే.
అని అనుకుంటారు. ఓ రోజు ముఠామేస్త్రి సరస్వతితో, ఏంటి సరస్వతి ఇది? ఎప్పుడు జనాలందరూ పొలం బాట పట్టే వరకు కూడా ఇంట్లోంచి కదలవు. అంత పొడిచే పని ఏముంటుంది నీకు? మా అందరికీ ఉన్న పనులే కదా నీక్కూడా ఉండేవి. అది కాదు మేస్త్రి, అన్ని పనులు సవరించుకొని రావాలి కదా. నీ కూతురుంది కదా, దాని పనులు దానికే సరిపోతాయి. మళ్ళీ అది టైలర్ షాపుకు కూడా వెళ్ళాలి. మరైతే మీ ఆయన్ని కాస్త సాయం అడగొచ్చు కదా. పోయి పోయి ఆయన్నే అడగాలి మరి. నాకు సాయం చేయటం అలా ఉంచితే ఎదురు పని చెప్పకపోతే చాలు
అని అంటుంది. మరోవైపు ఒకటో తారీఖు రావటంతో కీర్తి పనిచేసే బ్యూటీ పార్లర్ ఓనర్ జీతం ఇస్తుంది. ఇదేంటి మేడం తగ్గించిచ్చారు?
అదే కీర్తి, పోయిన నెల అవసరం ఉందని చెప్పి అడ్వాన్స్ అడిగి తీసుకున్నావు కదా, అవి కట్ చేసుకొని ఇచ్చాను.
అది కాదు మేడం, ఒకేసారి మొత్తం కట్ చేసుకోవద్దు, నెల నెలా కొంచెం కొంచెం కట్ చేసుకోమని చెప్పాను కదా మేడం.
అలా కుదరదు కీర్తి, నీకు అడ్వాన్స్ ఇచ్చేసరికి అందరూ మాకు కూడా అలాగే ఇవ్వమని అడుగుతున్నారు, పోటీ వస్తుంది.
Please madam.
అర్థం చేసుకో కీర్తి. పైగా ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి ఇలాగే అడ్వాన్స్ తీసుకొని చెప్పా పెట్టకుండా మానేసి వెళ్ళిపోయింది. అలా చేస్తే మాకు చాలా నష్టం కదా.
అది కాదు మేడం, నేనలాంటి దాన్ని కాదు.
చూడు కీర్తి, నువ్వు అలాంటి దానివని నేను అనటం లేదు, కానీ మా జాగ్రత్తలో మేముండాలి కదా. అంతెందుకు, నువ్వు కూడా ఈ మధ్య జాయిన్ అయిన దానివే కదా. అయినా కూడా నిన్ను నీ పరిస్థితులను నమ్మి నాకు చేతనైనంత వరకు అడ్వాన్స్ ఇచ్చాను కదా, అర్థం చేసుకో మరి.
సరే మేడం అని కీర్తి దిగాలుగా ఇంటికి బయలుదేరుతుంది.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.